గత కొన్ని వారాలుగా క్రికెట్ ప్రేమికులను ఉర్రూతలూగించిన T20 world cup ముగింపు దశకు చేరుకుంది. ఐసీసీ T20 world cup ను రెండోసారి ముద్దాడాలని టీమిండియా, చరిత్రలో తొలిసారి ఐసీసీ టైటిల్ గెలవాలని ఇటు దక్షిణాఫ్రికా తహతహలాడుతున్నాయి. లీగ్ దశలో ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోని ఈ రెండు జట్ల మధ్య మరికొన్ని గంటల్లోనే ప్రస్తుత T20 world cup final match జరగనుంది. క్రికెట్ ప్రపంచమంతా ఈ మ్యాచ్ కోసం ఎంతో ఆసక్తికరంగా ఎదురుచూస్తోంది. బార్బడోస్లోని బ్రిడ్జ్ టౌన్లోని కెన్సింగ్టన్ ఓవల్ మైదానం వేదికగా జరగనున్న ఈ మ్యాచ్కు వర్షం ముప్పు పొంచి ఉంది. ఆటకు వర్షం ఆటంకం కలిగించే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని వెదర్ రిపోర్టులు చెబుతున్నాయి. 99% మేఘావృతమై ఫైనల్ మ్యాచ్ సమయంలో వాన పడే అవకాశం ఉందని ఆక్యువెదర్ రిపోర్టు పేర్కొంది. ఆకాశం మేఘావృతమై ఉంటుందని, తేమ శాతం కూడా అధికంగా ఉంటుందని, ఈదురుగాలులు వీయనున్నాయని అంచనా వేస్తోంది. వర్షం పడుతూ తగ్గుతూ ఉరుములతో కూడిన గాలివాన పడొచ్చని ఆక్యువెదర్ పేర్కొంది. ఒకవేళ వర్షం కారణంగా ఫైనల్ మ్యాచ్ రద్దయితే రిజర్వ్ డే అందుబాటులో ఉంది. అంటే ఆదివారం ఇరు జట్ల ఫైనల్ ఆడాల్సి ఉంది. అయితే ఆదివారం కూడా వర్షం ముప్పు పొంచి ఉందని వాతావరణ రిపోర్టులు అంచనా వేశాయి. ఒకవేళ ఆదివారం కూడా మ్యాచ్ రద్దయితే పరిస్థితి ఏమిటి అనే సందేహాలు క్రికెట్ ఫ్యాన్స్ లో వ్యక్తమవుతున్నాయి. అనూహ్యంగా 2 రోజులు వర్షం పడి మ్యాచ్ తుడిచిపెట్టుకుపోతే ఐసీసీ రూల్స్ ప్రకారం భారత్, దక్షిణాఫ్రికా రెండూ సంయుక్త విజేతలుగా నిలుస్తాయి. T20 ప్రపంచ కప్ 2024 ట్రోఫీని ఇరు జట్లు గెలిచినట్టు ప్రకటిస్తారు. కాగా ఈ వరల్డ్ కప్ ఫైనల్ కు ఒక ప్రత్యేకత ఉంది. క్రికెట్ చరిత్రలో దక్షిణాఫ్రికా జట్టు వరల్డ్ కప్ ఫైనల్ కు చేరుకోవటం ఇదే మొదటిసారి. గతంలో ఆ జట్టు పలుమార్లు సెమీస్లోనే వెనుదిరిగింది. ఈసారి ఏకంగా కప్ చేజిక్కించుకోవాలని తహతహలాడుతోంది. అయితే రోహిత్ శర్మ నాయకత్వంలోని టీమిండియా ఈ టోర్నీలో ఆడుతున్న తీరు చూస్తే ఏ జట్టైనా సరే టైటిల్పై ఆశలు వదులుకోవాల్సిందే. మరి ఏం జరుగుతుందో చూడాలి. మరోవైపు టీమిండియా 2007లో నిర్వహించిన మొదటి T20 world cup లో విజేతగా నిలిచింది. ఆ తర్వాత మళ్లీ T20 title గెలవలేకపోయింది. ఇప్పుడు మరోసారి టైటిల్ గెలిచే సువర్ణ అవకాశం టీమిండియా ముందు నిలిచింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.